ఈరోజు పెరిగినటువంటి ధరలకి కొంత సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టడం, ఎక్కడికైనా సరే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేసేదానికోసం ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఇంటింటికి ఆడబిడ్డలు గ్రామాల్లో మరి కొన్ని ప్రాంతాల్లో నీళ్ళకి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో బిందెలు మోయలేక వాళ్ళు పడుతున్నటువంటి వేదన గమనించి ప్రతి ఇంటికి కుళాయి, ఇంట్లో పంపు తిప్పితే నీళ్లు వచ్చే విధంగా ఇంటింటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం. అదేవిధంగా యువత, ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి పరిపాలనలో నిర్వీర్యం అయిపోయినటువంటి యువత కోసం ఈరోజు ప్రత్యేకంగా కార్యక్రమాన్ని తీసుకుని ఇరవై లక్షల ఉద్యోగాలు రాబోయే ఐదు సంవత్సరాల్లో అటు గవర్నమెంట్లో కానీ ప్రైవేటు పరంగా కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా ఇప్పించే విధంగా కార్యక్రమాన్ని చేయటం, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకి వాళ్ళు ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇచ్చే కార్యక్రమం, రైతుకి అన్నదాత పథకం కింద ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా, అదేవిధంగా బీసీలకి ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేసినటువంటి దాడుల్లో వేల మంది వందల మంది అన్ని రకాలుగా నష్టపోయి వందల మందిని కడుపున పెట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి. హత్యలు చేశాడు, అక్రమ కేసులు పెట్టారు, దాదాపు ముప్పై వేల మంది పైన అక్రమ కేసులు పెట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు. ఇవాళ మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే బీసీల కోసం ఒక ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొస్తున్న తీసుకొచ్చే దానికోసం ఈరోజు ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రాం ద్వారా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తున్నాం. రాబోయే కాలంలో ఈరోజు బీసీల కోసం జేహో బీసీ ప్రోగ్రాం కూడా మేము తీసుకోవడం జరిగింది. ఈ జేహో బీసీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని, ముఖ్యంగా అణగారిపోయినటువంటి బీసీ వర్గాలకి చేరువై రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాల్ని వాళ్ళకి వివరిస్తూ, గతంలో చేసినటువంటి కార్యక్రమాల్ని వారికి వివరిస్తూ.